మీరు చెప్పుకుంటారో దానికి తగ్గట్టు పర్యవేక్షణ కూడా ఉండాలి, దానికి తగ్గట్టు కావాల్సిన అలొకేషన్ ఉండాలి, దానికి తగ్గట్టు పనులు చేసే విధానం ఉండాలి. ఆ గుంటలు తప్ప ఈ సంవత్సరాలు ఇంకేదైనా మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేశారా చెప్పండి? ఎక్కడ కనపడాలి? ఏ ఒకటైనా పోనీ ఏ రోడ్లకి టెండర్ పిలిచారా చెప్పండి? ఆ గుంతలు తప్ప గుంతలు తెచ్చారు, సగం సగం చేశారు, ఆ డబ్బులు ఆపేశారు. ఇంకా మిగతా ఏమైనా పిలిచారా? పోనీ ఇదిగో ఈ కార్యక్రమం అని చెప్పింది లేదు. మేము మొదలుపెట్టిన ఆ పోర్ట్లు, ఆ జట్టీలు అవి కూడా అరకోరుకు అలా ఉంచారు. మాత్రం విదేశాలు వెళ్తే మాత్రం ఆ పేర్లు మాత్రం చెప్పుకుంటున్నారు, ఇవి త్వరలో రాబోతున్నాయని. కానీ కంప్లీట్ చేయట్లేదు. నేను ఉదయం అడిగాను మా పక్కన ఉన్న చింతపల్లి తాలూకా జట్టి ఏం మొదటి టెండర్ పిలిచారంటే పిల్లలేస్తారు. ఇంకా ఎక్కడికి వెళ్తాం? మాటలతో కడుపు నిండదు, మాటలతో పనులు జరగవు, మాటలతో పాటు చేతలు కూడా ఉండాలి, పర్యవేక్షణ కూడా ఉండాలి. 14 నెలల కాలం అవుతుంది, 13 నెలలు 14 నెలలకు వస్తున్నాం. ఇంకెంతకాలం మా మీద మమ్మల్ని బూచాటు చూమెట్టి మీరు వచ్చి పబ్బం కడుపుకుందాం అనుకుంటున్నారు? ఎక్కడ ఇది కరెక్ట్ కాదే. రేపు ఇవాళ వచ్చి పెన్షన్ ఇస్తున్నారు 1 లక్ష మందికి, ఇవాళ చూసారు 1 లక్ష మందికి పెన్షన్ ఇస్తున్నారు. ఎవరికి ఇస్తున్నారు పెన్షన్? ఎవరైతే భర్త ఉండి భర్తకి పెన్షన్ వచ్చి భార్య చనిపోతే, భర్త చనిపోతే ఆ భార్యకు వచ్చి ఇవాళ ఇస్తున్నారు 1 లక్ష మందికి. మరి భర్త చనిపోయి విడో పెన్షన్ కోసం పెట్టుకుని గత సంవత్సరం పాటు నుంచి వెయిట్ చేస్తున్నా మరి వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళ విడోస్ కాదా? మరి వాళ్ళ సంగతి ఏంటి? ఏం ధర్మం ఉందా? ఏం న్యాయం ఉందా? ఏంటి విచక్షణ?
విడో పెన్షన్ ఇచ్చినప్పుడు భర్త చనిపోయిన ప్రతి ఒక్కరికి ఈరోజు అప్పుడు డేట్లో నిజంగా ఎవరైతే వాస్తవంగా చనిపోయినా అందరికీ ఇవ్వాలి కదా. వాళ్ళకి లేదు. ఓన్లీ భర్తకు పెన్షన్ ఇస్తూ ఉండి ఆ భర్త చనిపోతేనే ఆ భార్యకి ఇస్తారు. కానీ భర్త పెన్షన్ లేకుండా చనిపోయి ఇంతకుముందు పెన్షన్ తీసుకున్నా తీసుకోపోయినా చనిపోయిన ఉంటే ఇవ్వలే. రుణాలు చూడమండి అదే ఆ లిస్టులో. ఏంటి మీ విధానం? ఎందుకు ఈ విచక్షణ? అంటే ఈ రోజు చనిపోతేనే, నిన్న చనిపోతే కాదు వీడో, కటాఫ్ డేట్ తర్వాత ముందు చనిపోతే ఆ వీడియో కాదు. ఆ కుటుంబం ఎలా పోషించుకుంటారు? ఆ మహిళకి ఇచ్చేవాడు సున్నా వడ్డీ ఏది? డ్వాక్రా సంఘాలు గొప్పగా ఎంతో అద్భుతంగా ఉండేవి ఈ రాష్ట్రంలో. ఇవాళ ఈ సంవత్సరం 14 నెలల కాలమైంది, సున్నా వడ్డీ ఎక్కడుంది చెప్పండి? ఎప్పుడు ఇస్తారు? అది ఇస్తారా లేదా? మీ పాలసీ ఏంటి? మీ విధానం ఏంటి చెప్పండి. ఒక ప్రతిపక్ష పార్టీగా, ఒక బాధ్యత గల వ్యక్తిగా నేను అడుగుతున్నాను, చెప్పండి మీ విధానం. ఈ ధర్మమైన విధానం, న్యాయమైన విధానమేనా ఈ పెన్షన్ విధానం? విద్యార్థులకు వచ్చి ఆ రకంగా ఇబ్బంది పెట్టడం ఈ ధర్మమా? మహిళలకు వచ్చి, డ్వాక్రా మహిళలకు వచ్చి ఈ విధంగా ఇబ్బంది పెట్టడం ఇది సమంజసమా ఏంటి? ఏ రకంగా చూసుకున్నా. అందుకే ఇవాళ మిమ్మల్ని అందరినీ పిలిచి మీతో పాల్పంచుకొని ప్రభుత్వానికి హెచ్చరించి ప్రజలకి విషయాలు తెలియజేయాలని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాం. ఒకటి మాత్రం జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే మాత్రం ఓ కింద నుంచి మీద వరకు మాత్రం అందరూ ఇష్టారాజ్యంగా, అదొకటి మాత్రం బాగా ప్రజల గురించి మాత్రం అక్కర్లే. మరి ఆ ఎమ్మెల్యేలకి ఈ ప్రజలు ఓట్లే లేదా? ఆ మంత్రులకి ప్రజలు ఓట్లే లేదా? మరి ఆ సమస్యల మీద ఎందుకు మాట్లాడరు? ఆ సమస్య మీద మీ ప్రభుత్వ పెద్దలకి ఎందుకు చెప్పరు?
కాబట్టి ఈ విధానాలు బాగా ప్రభుత్వం ఎక్కడెక్కడ స్టాండ్ స్టిల్ అయిపోయింది. ఎంతసేపు సొంత డబ్బా సొంత తప్ప విషయం లేదు, పరిజ్ఞానం లేదు, విషయం లేదు. దానివల్ల ఒక 10 మందికి ఉపయోగపడే కార్యక్రమం లేదు. తీవ్రంగా ఆక్షేపిస్తున్నాను. అందుకే ఈ పత్రికా సమావేశం. ఓకే,
సార్, ఇది కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదు, సూపర్ 6 అమలు జరుగుతుంది అని అంటారు. రేపటి నుంచి కూడా అన్నదాత సుఖీభవ అని చెప్పి ఇస్తున్నారు. ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నారు. మిగిలిన కూడా కొన్ని దశల వారీ కూడా అమలు చేస్తున్నారు. సార్, స్టేట్మెంట్ ఎంతవరకు సార్?
నేను చెప్పాను కదా, ఏదైతే అమ్మఒడి